మనం జనరల్గా మనకన్నా వయసులో పెద్దవాళ్ళకి వాళ్ళకి అక్షింతలు వేయడం కానీ, లేకపోతే వాళ్ళని వచ్చి మన చిన్న వాళ్ళ కాళ్ళు మొక్కమనడం కానీ అలాంటివి చెయ్యం మన ధర్మం ప్రకారం. ఆయుక్షీణం అలా అంటారు. కానీ పెళ్లి దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురు వాళ్ళ నాన్నగారు కాళ్ళు పట్టుకుని కన్యాదానం చేస్తారు. మరి అది కరెక్టేనా అండి? అది దాని ఆంతర్యం ఏంటండి అసలు?
మన ధర్మంలో ఉన్న గొప్పతనం అదే. ఇక్కడ వయసుతో సంబంధం కాదు. మరి వాస్తవానికి పెళ్లి కొడుకు కంటే కూడా పెళ్లి కూతురు తండ్రి వయసు పెద్దదే కదా.
పెద్దదే ఉంటుంది.
అంటే ఏమిటి, ఇంచుమించుగా అతని తండ్రి వయసు వాళ్ళే, అర్థం, తండ్రితో సమానమనే కదా.
అవును.
అతని చేత కాళ్ళు కడిగించుకోవటం ఏమిటి అంటే, ఇప్పుడు మా అమ్మాయి లక్ష్మిని, ఈ లక్ష్మి మా ఇంటి లక్ష్మి, ఆ లక్ష్మిని తీసుకొచ్చి నీకు నేను కన్యధార పోస్తున్నాను, నీ చేతికి అప్పగిస్తున్నాను. నువ్వెవరు అప్పుడు? విష్ణుమూర్తి, నారాయణ.
నారాయణుడు.
అందుకని చెప్పి విష్ణుమూర్తి నారాయణుడు కాబట్టి నీకు నేను కాళ్ళు కడుగుతున్నాను అని చెప్పి సంకేతంగా కాళ్ళు కడుగుతాడు. కాళ్ళు కడగటంలో ఉన్న ఆంతర్యం అది. అయితే మన వాళ్ళందరూ కూడాను చాలామంది అనుకునేటటువంటిది ఏమిటంటే, ఇదేమిటండి ఇలా చేస్తాడు, ఇది తప్పు కదా. ఇప్పుడు మన ధర్మంలో ఏది కూడాను మనము మనం ఏంటంటే కొంచెము ఆధునికంగా ఆలోచిస్తూ ఉండటం వల్ల, కొంచెము చదువుకోవటం వల్ల, ఇంకా ఏ కారణాలు, పరిస్థితుల ప్రభావం, పరిసరాల ప్రభావం ఏదన్నా కానివ్వండి, మనకి ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి చాలామందికి. దాని ఆంతర్యం ఇది. విష్ణుమూర్తి ఇక్కడ నేను మీ ఇద్దరికీ కూడాను లక్ష్మీనారాయణకి కళ్యాణం చేస్తున్నాను. ఈ లక్ష్మిని నారాయణ అయినటువంటి నీకిచ్చి నీకు నేను కన్యాదానం చేస్తున్నాను. ఈ కన్యాదానం చేయటం వల్ల దశ పూర్వేషాం దశాపరేషాం అన్నారు. నా కుటుంబం ఏదైతే ఉందో, నా వంశం ఏదైతే ఉందో, నా వంశము పది తరాల ముందర వారు, పది తరాల తర్వాత వారు, ఆ తర్వాత మధ్యలో ఉన్న నా తరము మొత్తము ఇరవై ఒక్క తరాలు తరించబడుతున్నాయి నాయన. అందుకు కారణమైనటువంటి నా బిడ్డని నేను నీకు అప్పగిస్తున్నాను అని చెప్పి అందుకు కాళ్ళు కడిగి వరుడికి ఎంతో కొంత ఇవ్వటం జరుగుతుంది. అంటే వరకట్నం అని అంటలేదు, నన్ను మళ్ళీ జైల్లో పెడతారు, వరకట్నం అంటలేదు, అంటే అందుకు బహుమతిగా ఇవ్వటం అనమాట. ఏదో ఒకటి బహుమతిగా అతనికి ప్రస్తుత కాలమాన పరిస్థితులు బట్టి ఏదో ఉంగరాలనో బ్రేస్లెట్లనో ఇలాగేవో చేయిస్తున్నారనమాట. అంటే ఎప్పుడూ కూడాను భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఉట్టిగా వెళుతున్నామా? లేదు కదా, ఏ పండో ఫలమో కొబ్బరికాయ ఏదో తీసుకొని వెళ్తున్నాం కదా. అందుకని ప్రతీకగా నీకు కూడా నాకు తోచినటువంటిది నాకు చేతనైన రీతిలో నిన్ను ఈ స్వర్ణంతో అలంకరిస్తున్నాను, స్వర్ణాభరణంతో నిన్ను అలంకరిస్తున్నాను అని చెప్పి వరుడికి ఈ అమ్మాయిని ఇవ్వటం జరుగుతుంది. కాళ్ళు కడగటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే, ఇక్కడ నా అల్లుడు నాకు నారాయణుడు అని చెప్పి ఎప్పుడూ కూడాను మా అమ్మాయిని నువ్వు హృదయంలో పెట్టుకొని చూసుకో. ఆ విష్ణుమూర్తి ఎక్కడ పెట్టుకున్నాడు? వక్షస్థలంలో పెట్టుకున్నాడు. అదేవిధంగా నువ్వు కూడా మా అమ్మాయిని నీ గుండెల్లో పెట్టుకొని పదిలంగా కాపాడుతూ ఉండు. మీరిద్దరూ ఎప్పుడూ కూడా హాయిగా ఆనందంగా ఉండాలి అని సంకేతంగా కడగటం.